హలో, నేను ఎంసీఎస్ రావు. పండంటి కాపురానికి శృంగారం అనేది ఒక మంచి మెడిసిన్ అని చెప్తూ ఉంటారు డాక్టర్లు. ప్రత్యేకించి సెక్సాలజిస్టులు ఈ విషయాన్ని చెప్తూ ఉంటారు. కానీ ఈ మధ్యకాలంలో చాలా వరకు ఈ శృంగార కోరికలు తగ్గిపోతున్నాయి అనేది డాక్టర్లు తేల్చారు. ఇప్పుడు తాజాగా సర్వే చేస్తే ప్రతి ఐదుగురిలో ఒకళ్ళకి శృంగార కోరికలు తగ్గిపోతున్నాయి అని చెప్పి తేల్చేశారు. దీని కారణంగానే చాలామందికి ఫర్టిలిటీ ప్రాబ్లం వస్తుంది, పిల్లలు పుట్టడం లేదు, అటు పురుషుల్లో కానీ ఇటు మహిళల్లో కానీ. ప్రత్యేకించి వాళ్ళు చేసినటువంటి సర్వే దాని ప్రకారం కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులు కూడా రోజు శృంగారంలో పాల్గొనటం లేదు ప్రతి ఐదుగురిలో ఒకళ్ళు అనేది ఇది చాలా సీరియస్గా తీసుకుంటున్నారు వైద్య వైద్యులు, వైద్య రంగం కూడా. At the same time V H P chief Praveen Togadia, R S S chief Mohan Bhagwat వీళ్ళిద్దరు ఏం చెప్తున్నారంటే, మీరు పిల్లల్ని కనండి, మూడో సంతానానికి మేమే బాధ్యత వహిస్తాము, మేమే పెంచి పోషిస్తామని చెప్పి విహెచ్పి అనౌన్స్ చేసింది అఫీషియల్గా. అంటే ఫర్టిలిటీ ప్రాబ్లం వస్తుంది, తగ్గిపోతుంది, జనాభా సంఖ్య తగ్గిపోతుంది, ప్రధానంగా హిందువుల్లో ఈ ప్రాబ్లం ఉందని చెప్పి ఆర్ఎస్ఎస్ చీఫ్ Mohan Bhagwat చెప్తున్నారు. దానికి కారణం ఏంటి అనే దాని మీద కూడా ఆయన విశ్లేషణ చేశారు. జనరల్గా ఆర్ఎస్ఎస్ చీఫ్ Mohan Bhagwat గారు అలాంటి అలాంటి వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం లేదు, కానీ సీరియస్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఆయన చెప్తున్నారు. ఎక్కువగా హిందువుల్లో సంబంధించినటువంటి వాళ్ళు, హిందువుల్లో ఉన్నటువంటి యువకులు మద్యాన్ని సేవిస్తున్నారు, మాంసం తింటున్నారు. ఆ కారణం చేత శృంగార కోరికలు తగ్గిపోతున్నాయి, దాంతో సంతానోత్పత్తి తగ్గిపోతుంది అనేటువంటి విషయాన్ని అనేక సందర్భాల్లో ఆయన చెప్పారు. అదే ముస్లిం సమాజం వాళ్ళు అన్లిమిటెడ్గా పిల్లల్ని కంటున్నారు, వాళ్ళు ఏజ్ బార్ కాకుండానే పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. అదే హిందువులకు వచ్చేటప్పటికి థర్టీ అనేది కామన్ అయిపోయింది పెళ్ళిళ్ళు చేసుకునేదానికి. అప్పటికి శృంగార కోరికలు తగ్గిపోతున్నాయి. ఈ ఆధునిక యుగంలో ఒత్తిడి కూడా పెరిగిపోతుంది, దాంతో సంతానోత్పత్తి తగ్గిపో తగ్గిపోతుంది. ఒకవేళ సంతానోత్పత్తి ఉన్నప్పటికి కూడా ఒకళ్ళు లేదంటే ఇద్దరితోటి ఆపేస్తున్నారు. రాబోయేటువంటి రోజుల్లో ఇది ప్రమాదకరం భారతదేశానికి, కాబట్టి మీరు పిల్లల్ని కనండి అని చెప్తున్నారు. ఎవరు? విహెచ్పికి సంబంధించి చీఫ్ Praveen Togadia చెప్తున్నారు, ఆర్ఎస్ఎస్ చీఫ్ Mohan Bhagwat చెప్తున్నారు. Mohan Bhagwat గారు కూడా ఈ మధ్య చాలా సందర్భాల్లో చెప్పారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి వేదిక మీద చెప్తూ ఉన్నారు, మీరు పిల్లల్ని కనండి, రాబోయేటువంటి రోజుల్లో మనకి జనాభా సమస్య వస్తుంది, జనాభా తగ్గిపోయే అవకాశం ఉంది, కాబట్టి మీరు పిల్లల్ని కనండి అని చెప్పి ఆయన కూడా చెప్తూ ఉన్నారు. సాధారణంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారని అంటే దాన్ని సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఆయన ఒక ముప్పై సంవత్సరాల అవతల ఆలోచిస్తారు. ఇప్పటికిప్పుడు ఈ రోజు గురించి ఆలోచించరు, థర్టీ ఇయర్స్ తర్వాత ఏంటి పరిస్థితి అనేది ఆలోచించి ఆయన చెప్తూ ఉంటారు. సో రాబోయేటువంటి రోజుల్లో జనాభా కొరత అనేది ఒక పెద్ద సమస్య అని చెప్తున్నారు. ఇప్పటికే కొన్ని దేశాల్లో, ఇప్పుడు జపాన్, జర్మనీ ఇలాంటి దేశాల్లో జనాభా సమస్య ఉంది. అందుకే అక్కడ ఆఫీసులకి five days, four days working days పెడుతున్నారు. వాళ్ళు ఆఫీసు వేళల్లో కాకుండా మిగతా సమయంలో కలుసుకోవడానికి ఆఫీసుల్లోనే ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసేటువంటి పరిస్థితి ఆ దేశాలు వచ్చాయి. చైనా కూడా ఒకళ్ళతోటే ఆపేయమని చెప్పి మొన్నటి వరకు చెప్పినటువంటి చైనా ఇప్పుడు ఇద్దరిని కనమని చెప్తుంది. చైనా ఇప్పుడు పిల్లల్ని కనండి అని చెప్పి చైనా కూడా చెప్తుంది. సో ఇలాంటి పరిస్థితి ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నటువంటి క్రమంలో అసలు శృంగార కోరికలు రాకపోవడానికి కారణం ఏంటి, శృంగార కోరికలు తగ్గిపోవడానికి కారణం ఏంటి అనే దాని మీద వైద్యులు అలాగే సెక్సాలజిస్టులు సర్వేలు చేశారు, అధ్యయనం చేశారు, కొన్ని కొన్ని టిప్స్ చెప్తున్నారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆధునికమైనటువంటి జీవనంలో శృంగార కోరికలు తగ్గిపోవడం అనేది సర్వసాధారణం. కాకపోతే దానికి కొన్ని కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి, వాటిని పాటించాలని చెప్పి చెప్తున్నారు. అలాగే లేట్ మ్యారేజెస్ అనేది ఒక పెద్ద ప్రమాదం అని చెప్తున్నారు. దీంతో పాటు గతంలో ఇంట్లో ఒక్కళ్ళే ఉద్యోగం చేసేవాళ్ళు, మగవాళ్ళు పురుషులు చేసేవాళ్ళు, మహిళలు ఇంట్లో ఇంటి పట్టున ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అది పోయింది. ఇద్దరు పని చేస్తేనే ఇప్పుడు ఇల్లు గడిచేటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో అటు భార్య అయినా అలసిపోతారు, ఇటు భర్త అయినా అలసిపోతాడు. దీంతో శృంగారంలో కలిసేటువంటి రోజులు తగ్గిపోయాయని చెప్పి చెప్తున్నారు. పైగా ప్రతి ఐదుగురిలో ఒక పురుషుడు లైంగిక పటుత్వాన్ని కోల్పోయారు అనేది కూడా చెప్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా ప్రమాద ఘటికలు, పునరుత్పత్తికి ప్రమాదకరమైనటువంటి ఘటికలు గంటికలు. పైగా మ్యారేజెస్ ఇప్పుడు ఈ సర్వే ప్రకారం మ్యారేజెస్ చేసుకున్నటువంటి వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ విడాకులకు వెళ్తున్నారని చెప్తున్నారు. ఈ విడాకులకు ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే దాంపత్య జీవితం సరిగ్గా ఉండకపోవటం. ఈ దాంపత్య జీవితం సరిగ్గా ఉండకపోవడానికి కారణం ఏంటంటే శృంగారపరమైనటువంటి కోరికలు తగ్గిపోవడం అనేది వైద్యులు చెప్తూ ఉన్నారు. ఈ సర్వేలో కూడా అదే తేలింది. పైగా ఇలాంటి సమస్యలని వైద్యుల దగ్గరికి వెళ్ళి మొహమాటం లేకుండా ఫెయిర్గా చెప్పేటువంటి వాళ్ళు కూడా హిందువుల్లో చాలా తక్కువ. చాలా మొహమాటస్తులు, ఫెయిర్గా వాళ్ళ సమస్యలను చెప్పుకోలేని పరిస్థితి. ప్రత్యేకించి శృంగారపరమైన సమస్యలు, సెక్స్కి సంబంధించిన లోపాలని చెప్పుకోవడం అనేది చాలా మొహమాట పడుతూ ఉంటారు. అందుకే ఇప్పుడు వైద్యులే ముందుకొచ్చి దీని మీద అవగాహన కల్పించాలి. అవగాహన కల్పిస్తేనే రాబోయేటువంటి రోజుల్లో పునరుత్పత్తి అనేది ఉంటుంది, సంతానోత్పత్తి అనేది ఉంటుంది. అదర్వైజ్ సమాజంలో జనాభా సంఖ్య బాగా తగ్గిపోయేటువంటి అవకాశం ఉందని చెప్పి చెబుతున్నారు. పూర్వకాలంలో పెద్ద కుటుంబం అంటే అర్థం ఏంటంటే ఎక్కువ మంది సంతానం ఉన్నటువంటి వాళ్ళని పెద్ద కుటుంబం అనేవాళ్ళు. అలాగే మనం టెంపుల్స్లోకి వెళ్ళినప్పుడు టెంపుల్స్ మీద, గోపురాల మీద ఎలాంటి బొమ్మలు వేస్తారో చూడండి. అంటే శృంగారాన్ని ప్రేరేపించేటువంటి వాటిని మనం చూస్తూ ఉంటాం. అక్కడ భంగిమల్ని, రకరకాల శృంగార భంగిమలు ఉన్నటువంటి శిల్పాలను మనం చూస్తూ ఉంటాం, శిల్ప సంపదను చూస్తూ ఉంటాం. కారణం ఏంటంటే అప్పుడు ఎక్కువ మంది పిల్లలు ఉన్నటువంటి వాళ్ళని వీర మహిళలు ఇలా కీర్తించేవాళ్ళు. కానీ ఇప్పుడు రాను రాను ఆధునిక సమాజంలో పూర్తిగా మారిపోయింది సిచ్యువేషన్. మారిపోయి లాస్ట్కి ఇప్పుడు ఆధునికమైనటువంటి జీవనంలో జీవోత్సవం లాంటి జీవితాలని గడిపేటువంటి పరిస్థితి వచ్చిందని చెప్పి చెప్తున్నారు. ఈవెన్ ఇలాంటి విషయాల్ని ఆర్ఎస్ఎస్, విహెచ్పి లేదంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి పొలిటీషియన్స్ చెప్తున్నారని అంటే ఎంత సీరియస్ సమస్య అయి ఉంటుంది మీరు ఆలోచించండి. సో దీని మీద వైద్యులు ఏమంటున్నారో ఒకసారి చూద్దాం. వాళ్ళు చెప్పినటువంటి స్టడీలకు కూడా, వాళ్ళ స్టడీ స్టడీ ఏంటంటే లిబిడో అంటే సైంటిఫిక్ వర్డ్, లిబిడో అంటే లైంగిక తృష్ణ, అంటే లైంగిక కోరిక. ఇది అందరికీ ఒకేలా ఉండదు, కొందరిలో ఎక్కువగా కొందరిలో తక్కువగా ఉంటుంది. లైంగిక వాంఛ తక్కువగా ఉండడం అన్నది ఒక సహజ సమస్య, ఇదేమి అతీతమైన సమస్య కాదు, సహజ సమస్య అంటున్నారు. ప్రతి ఐదుగురిలో మగవాళ్ళలో ఒకరు ఈ సమస్యతో బాధపడుతున్నారు. మహిళల్లో ఈ సమస్య ఇంతకన్నా ఎక్కువేనని బ్రిటన్లోని నేషనల్ హెల్త్ సర్వీస్ చెప్తోంది. అంటే మహిళల్లోనే ఎక్కువ ఉందంట పురుషుల కంటే కూడా. దీనికి కారణాలు అనేకమై అనేకం ఉండవచ్చు. వ్యక్తిగతమైనటువంటి లేదా వృత్తిపరమైనటువంటి ఒత్తిళ్లు ఏమైనా ఇందుకు కారణం కావచ్చు. అలాగే మహిళల జీవితంలో వివిధ దశల దశలు గర్భం దాల్చడం, పిల్లలు పుట్టడం, పిల్లలకు పాలివ్వడం లాంటివి క్రమక్రమంగా శృంగారం మీద ఆసక్తిని తగ్గించవచ్చు. అయితే కామవాంఛలు పూర్తిగా తగ్గిపోయి సెక్స్ మీద ఆసక్తి పోతుంటే మాత్రం దానికి గల కారణాలను పరిశోధించడం అవసరం. శృంగారం మీద ఆసక్తి తగ్గిపోవడం తగ్గిపోవడాన్ని గుర్తించడమే మొదటి దశ అని బ్రెజిల్లోని రెసిఫ్ నగరంలో ఉన్న హాస్పిటల్ డాస్ క్లినికాస్లోని లైంగిక సమస్యల క్లినిక్ సమన్వయకర్త Brazilian Association of Sexual Medicine కార్యదర్శి సైకియాట్రిస్ట్ డాక్టర్ కాటరీనా డి మోరేస్ వివరించారు. కొన్నిసార్లు అంగస్తంభన సమస్య, లైంగిక సామర్థ్యం తగ్గిపోవడం, సెక్స్లో సంతృప్తి చెందకపోవడం వంటివి కూడా శృంగారం మీద ఆసక్తి తగ్గడానికి కారణాలు కావచ్చు. అయితే కామవాంఛలు ఉండడానికి వీటికి సంబంధం లేదు. కామవాంఛలు తగ్గిపోయాయని వైద్యపరంగా చెప్పడానికి ఆరు నెలల పాటు అలాంటి పరిస్థితి ఉండాలి అని ఎండోక్రైనాలజిస్ట్ డిగో ఫోన్సికా చెబుతున్నారు. ఒక వ్యక్తిలో సెక్స్ వాంఛ తగ్గింది అని వైద్యపరంగా తేల్చడం కాస్త కష్టమే. అయితే అదే సమయంలో పేషెంట్ల వ్యక్తిగత పరిస్థితులను అర్థం చేసుకోవడం ముఖ్యమని బ్రెజిల్లోని మరిస్కా రిబిరో ఉమెన్స్ హాస్పిటల్లో పనిచేస్తున్న వైద్య నిపుణుడు ఒకటి చెప్తున్నారు. కామవాంఛలో మార్పులకు కారణాల గురించి నిపుణులతో ఈ క్రింది అంశాలను గుర్తించడం జరిగింది. ఒకటి, దైనందిన జీవితంలో మార్పులు, జీవితంలో వివిధ దశలు. చిన్న చిన్న కారణాల వల్ల కూడా సెక్స్ వాంఛలు తగ్గిపోవచ్చు. జీవితంలో ఏదో ఒక దశలో ఒత్తిడి, అలసట, దైనందిన జీవితంలో మార్పులు, ఋతుక్రమానికి సంబంధించిన సమస్యలు, ఇంకా ఏమైనా అనుకోని పనులు ఎదురైనప్పుడు సెక్స్ మీద కోరిక తగ్గిపోతుంది. పిల్లలు మీ జ్యా ధ్యాస కూడా ఇందులో భాగం కావచ్చు. ఇదేమి జబ్బు కాదు. చాలా కాలం ఒకే భాగస్వామి కావడం లాంటివి కూడా శృంగారం మీద వ్యామోహం తగ్గడానికి కారణం కావచ్చు. అయితే స్త్రీ పురుషులలో స్పందనలు, సెక్స్ మీద ఆసక్తి లాంటివి ఎప్పుడూ ఉంటాయని కాటరీనా చెప్పారు. లైంగిక చర్యల్లో సంతృప్తి ఉన్నంతకాలం శృంగారం మీద ఆసక్తి తగ్గడం అనేది జబ్బేమీ కాదు. మానసిక సమస్యలు, నిరాశ, ఆందోళన వంటి మానసిక సమస్యలు కూడా శృంగార కోరికలపై ప్రభావం చూపుతాయి. మానసిక ఆందోళనలతో బాధపడే రోగుల్లో మెదడులో రసాయన చర్యల ప్రభావం వల్ల శృంగారం మీద అంతగా ఆసక్తి చూపరు. ఆందోళన వల్ల మనుషుల్లో శృంగారాన్ని ప్రేరేపించేలా మెదడు విడుదల చేసే సెరటోనిన్, డోపమైన్ అనే హార్మోన్లు కూడా మారిపోతాయని సైక్రాటిస్ట్ ఒకరు చెప్పారు. ఇలాంటి కేసుల్లో చికిత్స తీసుకోవడం వల్ల కోరికలు పెరగడమే కాకుండా తరచుగా సెక్స్లో పాల్గొంటారు. అయితే ఆందోళన, నిరాశ లాంటివి తగ్గడానికి తీసుకునే మందుల్లో సైడ్ ఎఫెక్ట్స్ వల్ల శృంగారం మీద ఆసక్తి తగ్గిపోవచ్చు. ఈ ప్రభావాన్ని తగ్గించే వైద్య నిపుణుల దగ్గర చికిత్స విధానాలు, వ్యూహాలు ఉన్నాయి. మందులను మార్చడం, డోసేజ్ తగ్గించడం, రోజువారీ వ్యాయామంతో ఈ పరిస్థితిని మార్చుకోవచ్చు. స్త్రీలైనా పురుషులైనా ఆందోళనకు సంబంధించిన లక్షణాలను గుర్తించినప్పుడు వాటిని నిర్లక్ష్యం చేయకూడదు. ఆందోళనకు చికిత్స తీసుకుంటే అది శృంగార కోరికలు, సామర్థ్యం మీద ప్రభావం చూపుతుంది. అలాగే సైకాట్రిస్టుల దగ్గర చికిత్స తీసుకునేటప్పుడు దాన్ని హఠాత్తుగా నిలిపివేయడం కూడా సమస్యలను పెంచుతుంది. పేషెంట్లు తమకున్న లైంగిక సమస్యలు, ఇతర అంశాల గురించి వైద్యులకు పూర్తి వాస్తవాలు వివరించడం, వారితో సమస్యల గురించి చర్చించడం మంచిదంటున్నారు సైకాట్రిస్టులు. సో ఇక్కడ హార్మోన్ మార్పులు హార్మోన్ మార్పులు అనేది చాలా చెప్తూ ఉన్నారు. స్త్రీ పురుషుల మానసిక సమస్యలు ఏమి లేకున్నా సెక్స్ మీద ఆసక్తి తగ్గితే హార్మోనల్ మార్పుల గురించి పరీక్షలు చేయించుకోవడం ఉత్తమం. లైంగికపరమైన కోరికలు పెరగడానికి, శృంగారంలో సంతృప్తి చెందడానికి స్త్రీలలో ఈస్ట్రోజన్, పురుషుల్లో టెస్టోస్టెరాన్ హార్మోన్లు కీలకమని సావో కెమిలో ఆసుపత్రిలో ఎండోక్రైనాలజిస్ట్ కెరోలినా కాస్ట్రో వివరించారు. స్త్రీ జననావయవాల టిష్యూ ఆరోగ్యం, యోని సరళత, మానసిక సంతుష్ట ఈస్ట్రోజన్ పై ఆధారపడి ఉంటుంది. అలాగే పురుషుల్లో వీర్య ఉత్పత్తికి, జనన జననావయవాల చర్మపు పొరల ఆరోగ్యానికి టెస్టోస్టెరాన్కి సంబంధించి ఉంది. ఈ హార్మోన్ మానసిక స్థితిని ప్రభావితం చేస్తుంది, సెక్స్ పట్ల ఆసక్తి, ప్రేరణను పెంచుతుంది. అయితే వీటికి సంబంధించిన ఏమైనా సమస్యలు ఉంటే వైద్యపరంగా వాటిని గుర్తించడం చాలా కష్టం అంటున్నారు డిగో ఫొన్సికా.
ఉదాహరణకు పురుషులనే తీసుకుంటే వారిలో మేము కేవలం టెస్టోస్టెరాన్ లెవెల్స్ తగ్గడాన్ని మాత్రమే అంచనా వేయలేం. దాంతోపాటు హార్మోన్ హార్మోన్లలో మార్పులు రావడాన్ని, పేషెంట్లు ఇతర ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయనేది కూడా చూడాలి. గర్భధారణ, ప్రసవానంతర పరిస్థితులు, పిల్లలకు పాలివ్వడం, ఒబేసిటీ లాంటివి కూడా హార్మోన్లలో మార్పులకు కారణం కావచ్చని వైద్యులు చెప్తున్నారు. ఇలాంటి రోగులకు మందులు ఇవ్వడం, శరీరంలో మార్పుల గురించి అవగాహన కల్పించడం లాంటివి చేయడం ద్వారా వారిలో శృంగారం మీద ఆసక్తి పెంచవచ్చు. అయితే ఇది అందరికీ ఒకేలా ఉండకపోవచ్చు. ఒక వ్యక్తిని బట్టి ట్రీట్మెంట్ మారవచ్చు. ఆ వ్యక్తి ఆరోగ్య పరిస్థితి, జీవనశైలిని బట్టి వైద్యం అందించాల్సి ఉంటుందని కెరోలినా క్యాస్ట్రో చెప్పారు. సో వయసు పెరిగే కొద్ది వచ్చే వ్యాధులు. సో ఇవన్నీ నేను చదువుకుంటూ పోతే చాలా ఉంది. ఒకరికొకరు నిజాయితీగా చెప్పుకోవాలంటున్నారు. సో ఇవన్నీ సో వయసు పెరిగే కొద్ది కూడా వచ్చే వ్యాధులు ఉన్నాయని చెప్తున్నారు. నాడీ సంబంధం, ఈ పక్షవాతం, ఎన్నుముక నొప్పులు, నరాల నొప్పులు, ఇవన్నీ కూడా హార్మోన్లు మార్ మారుతాయంట. హృదయ సంబంధమైనటువంటి రోగాల కారణంగా కూడా అలసిపోతారంట. ఒకరికొకరు నిజాయితీగా చెప్పుకోవాలి. సో ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ శృంగారంలో మీరు సంతృప్తి చెందాలంటే అని చెప్పి చెప్తున్నారు. సో ఇది ఇవన్నీ చాలా చెప్పారు, స్టడీ చేశారు, దాని సర్వే కూడా చేశారు. అయితే ఇదంతా స్టడీ చేసిన తర్వాత ప్రముఖులే ఇప్పుడు సంతానోత్పత్తి గురించి చెప్తున్నారు కాబట్టి నేను ఈ వీడియో చేయాల్సి వచ్చింది యాక్చువల్గా. సో మీకు ఒకటే సూత్రం అండి, దాంపత్య జీవితం నిలబడాలన్నా, లేదు విడాకుల కొరకు వెళ్లకుండా ఉండాలన్నా, మీరు శృంగారంలో కనుక సక్సెస్ఫుల్గా మీరు ఉంటే దాదాపుగా విడాకుల వరకు, కాపురాలు విడిపోయేంత వరకు వెళ్ళవు అనేది వైద్యులు చెప్తున్నారు, సైకాలజిస్టులు చెప్తున్నారు. అలాగే వీళ్ళు సంతానోత్పత్తికి సంబంధించినటువంటి సమస్యల్ని పొలిటీషియన్స్ కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి దీని గురించి మీరు ఓపెన్గా మాట్లాడుకోవాలి. అలాగే పెళ్ళిళ్ళు విడాకుల దాకా వెళ్లకుండా ఉండటానికి కూడా ఇది ఒక మంచి డిస్కషన్ చేసేటువంటి అంశం. కాబట్టి దీని మీద, ఈ రిపోర్ట్ మీద మీ అభిప్రాయం ఏంటనేది తెలియజేయచ్చు. Thank you.